న్యూస్ 81కు స్వాగతం. ఇంటింటా సామూహిక లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 24వ నాడు డాక్టర్ రాచకొండ ప్రణీత్ కీర్తిగార్ల గృహంలో వైభవంగా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఘనంగా జరిగిందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తులు, మాతలు, భజన పరులు, ప్రముఖ వైద్యులు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గాయకులు వినస్వంపైన భజనలు చెప్పారని, భజనలు గానం చేశారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య కార్యక్రమ నిర్వాహకులు గుడికందుల శ్రీనివాస్, భువనగిరి శ్రీనివాస్, ఆలయ కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
धूपदीपान्ते शुद्धात्मनीयं जलं समर्पयामि। चन्द्रमामनसोजामज्ञाः ऊर्ध्वावदाधोत्रादाय प्राणस्य मुखादग्निरजायत। భగవాన్ की सेविता पयामि। ఓం శ్రీమాత్రే నమః. హస్తే వర్గం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. ముఖే స్నానం జలం సమర్పయామి. ఓం శ్రీమాత్రే నమః. సర్వాంగే స్నానం జలం సమర్పయామి. అభిషేకం ప్రారంభం. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం. ఓం శుద్ధబాలః సర్వశుద్ధ. ఓం పంచనద్యः సరస్వతీమపి యంతి సస్రతాः మయానీతం పయో దధి ఘృతం మధు శర్కరా చ సమాయుక్తం స్నానార్థం ప్రతిగృహతాం. ఓం హరి ఓం ఓం సహస్రశీర్షా పురుషా సహస్రాక్షా సహస్రపాద సభూమిగుం పురుషే వేదగుం దశలం మా పురుషే వేదగుం గర్భం జర్హోదం చ భావ్యం మా ముదామృతశేషానో జనన్యేనాతిరోహరి ఏతావో నిశ్చహిమాతో ఛాయాచ్చ పూర్కాపాదో చ విశ్వా భూతాని త్రిపాదశ్యామృతం దివే త్రిపాదపురుషాపాదోస్యేహ భవత్పునః తదో దుఃఖం విగ్రాధి తదో విరాజాయ విరాయ అధిపూర్కాత జాతో తాపశ్చాత్ భూమతో పురః తస్మాదగ్నాత్రవతం ప్రగతాంచమ్మ భద్రతా చకరే లోకో వ్యాప్తం మా ఇశ్రన్నిఖాళ ముమ్మ ఇఖాళ సర్వలోకమ్మ ఇఖాళ ఆశోహ జధానో భృగవో న భీమో ఘనా ఘనా శోభణేంద్రఘణేనామ్మ సంకందనో నిమిఖేకవీరः గదకుంధేరాజస్స కవీంద్రः हिरण्यवर्णाभरणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयी लक्ष्मीं जातवेदो महावह।
పర్యంతా మధ్యకూటస్వరూపిణి
శక్తికూటైకతాపన్నా కట్టెదో భాగధారిణి
మూలమంత్రాత్మికా మూలా కూటత్రయకలేబరా
కులామృతైకరసికా కుల సంకేత పాలిని
కులాంగనా కులాంతస్థా కౌలిని కులయోగిని
అకుల సమయాంతస్థా సమయాచార తత్పరా
మూలాధార విభేదిని
మణిపూరాంతరుదితా విష్ణుగ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాలస్థా రుద్రగ్రంథి విభేదిని
సహస్రాంబుజారూఢా సుధాసారాభివర్షిణి
కటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత
మహాశక్తి కుండలిని విసతంతుతనీయసి
భవానీ భావనా గమ్య భవారణ్య పుటారికా
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని
భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశా భయాపహ
శాంభవీ శారదా రాజా శర్వాణి శర్మదాయిని
శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరత్చంద్ర నిభానన
శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజనా
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాశ్రయ
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవజ్జ నిరంతరా
కారణ నిష్కలంకా నిరుపాధిర్నిరీశ్వర
నీరాగారాగమతిని నిర్మదా మదనాశిని
నిశ్చింతా నిరహంకారా నిర్మోహ మోహనాశిని
నిర్మమా మమతాంత్రి నిష్పాపా పాపనాశిని
నిష్క్రోధ క్రోధశమని నిర్లోభాలోభని నిర్వికల్పా నిరాబాధ నిర్భేద భేదనాశిని
నిర్నాశా మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ
నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్యయ
దుర్లభా దుర్గమా దుర్గా దుర్గాంత్రి సుఖప్రదా
దుష్టదురా దురాచారా శమణి దోషవర్జిత
సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత
త్రాత్మికా సర్వతంత్ర రూపా మనోన్మణి
మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా
మహారూపా మహాపూజ మహాపాతకనాశిని
మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతి
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన రూపిణి
మహాయాగ చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘన రూపిణి
ధ్యానధ్యాతృధ్యేయ రూపా ధర్మ ధర్మ వివర్జిత
విశ్వరూపా జాగరిణి స్వపంతి తైజసాత్మికా
తుర్యా సర్వావస్థా వివర్జిత
బ్రహ్మరూపా గోత్రి గోవింద రూపిణి
సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి
సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ
భానుమండల మధ్యస్థా భైరవీ భగమాలిని
పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేష నిమిషోత్పన్నా విపన్న భువనావలి
సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాద్
బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని
నిజాజ్ఞారూప నిగమా పుణ్య పుణ్య ఫలప్రదా నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత.
శృతి నారాయణీ నాదరూపా నామరూప వివర్జిత.
హ్రీంకారీ హ్రీమతి హృజ్జా హేయోపాదేయ వర్జిత.
రాజరాజార్చితా రాజ్ఞి రమ్యా రాజీవలోచన.
రంజనీ రమణీ రస్య రణకింకిని మేఖలా.
రమా రాకేందు వదనా రతి రూపా రతి ప్రియా.
రాక్షసగ్ని రామ రమణ లంపట.
కామ్యా కామకళారూపా కదంబ కుసుమ ప్రియా.
కళ్యాణి జగతి కంధ కరుణారస సాగరా.
కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియా.
వరదా వామనయన వారుణి మద విహ్వల.
విశ్వాదికా వేద వేద్యా వింధ్యాచల నివాసిని.
విధాత్రి వేద జననీ విష్ణు మాయా విలాసిని.
క్షేత్రస్వరూపా క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని.
క్షయ వృద్ధి
లక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి.
సామ్రాజ్యదాయిని సత్య సంద సాగర మేఖలా.
దీక్షితా దైత్య శమని సర్వలోకవశంకరి.
సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని.
సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్య రూపిణి.
సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత.
సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి. శివజ్ఞాన ప్రదాయిని.
చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి.
నామ పర్వత దంభోలే మృత్యుదారు కుటారికా.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన.
అపర్ణ చండికా చండా ముండా సురనిషూదిని.
క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారి విశ్వతోముఖి.
ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి.
మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ నస్తరాజదో.
త్రిపురేశి జయసేన నిస్త్రైగుణ్య పరాపరా.
గంభీరా గగనాంతస్థ గర్వితా గానలోలుపా.
కల్పనారహితాకాశ కాంత కాంతార్థ విగ్రహ.
కార్యకారణ నిర్ముక్త కామకేలి తరంగిత.
కణ కణ కటాటంక.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, పాడాలి అమ్మ పాట.
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ.
మళ్ళీ చేయాలి అమ్మ పూజ. మళ్ళీ మళ్ళీ.
నామ మహిమా తెలియగరారండి శ్రీలలితా సహస్రనామ మహిమా
తెలియగరారండి శ్రీలలితా సహస్రనామ మహిమా తెలియగరారండి.
అఖిల త్రికాల జ్ఞానము త్రిగుణాతీతము.
త్రికాల జ్ఞానము త్రిగుణాతీతం.
మహిమా తెలియగరారండి. శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి.
సర్వరోగములు శమింపజేసిన సహస్రనామ పారాయణులకు
శమింప శ్రీ లలితా సహస్రనామ మహిమ తెలియగరారండి.
కోటి జన్మలు గంగన మునిగిన
గంగనముని
కోటి లింగములు ప్రతిష్ఠించిన సహస్రనామ మహిమలు రావట.
నామ మహిమ ఆనందమయి అనురాగమయి భక్తకోటి వరదాయిని మహాలక్ష్మి రామమ్మ, మా మొరలను వినవమ్మ. ఆనంద
దేవుడై గురువాయూరున వెలిసాడు, దేవతలందరి దేవుడై గురువాయూరులు వెలి శంకరీ ఆసేతు కాశ్మీర కరుణాచరి, ఆసేతు కాశ్మీర కరుణాచరి, ఆధారమే నీవు అమృతాక్షరి.
పంకజం వాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్కరం భవాన్వితాలకంపరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురా.
ఆవోరే నాచోరే రాసరకావోరే ఆవోరే నాచోరే రాసురకావోరే. హరి సుందర హరి నారాయణ హరి ఓం హరి హరి నారాయణ హరి ఓం.
బాలకృష్ణ భగవాన్ కీ జై.
నమస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే కరుణారుడే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞ సర్వదుష్ట భయంకరి సర్వదుష్ట హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి స్థూల సూక్ష్మ మహారౌద్ర మహాశక్తి మహోదరి
మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
పద్మా శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషిత
జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే.
లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయా సరసిజాం వందే ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబా.
సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారాయణి నమో. బాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయే.
హరే రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ.
116 సమర్పించినందుకు ఇప్పటిదాకా మనం కొట్టినాం కదండి. ఇప్పుడు కార్యవర్గ సభ్యులు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారమ్మా చూద్దాం ప్లీజ్, గట్టిగా నలుగురు, కోశాధికారి గారు ముఖ్యంగా గట్టిగా. శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయాని రామయ్య సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయాని రామయ్య సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయాని రామయ్య సర్వమంగళ శ్రీలలిత శివ వలతలకుల కళాజ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అమ్మ అందరి నిశ్శబ్దాన్ని పాటిస్తూ అమ్మవారికి భువనాల పాలించు తల్లి పరమేశ రాణి తల్లి పార్వతి ఉయ్యాల. గట్టిగా అమ్మ. ఉయ్యాల. వైకుంఠ ధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల.
భారాన్ని మోసేటి నా తల్లి బ్రహ్మదేవుని పట్టపురాణి శ్రీవాణి ఉయ్యాల. ఉజ్జయిని మంకాళి ఉయ్యాల, మైసూరు చాముండి ఉయ్యాల, సౌభాగ్యదాయిని ఉయ్యాల. సౌభాగ్యదాయిని ఉయ్యాల, అమ్మ అందాల.